సమేతంగా, శిష్యుల సమేతంగా ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి పాదయాత్రగా వెళుతూ అన్ని నదుల్లో స్నానం చేస్తూ ఆ ఒడ్డున ఉన్న అన్ని శివాలయాల్ని దర్శనం చేసుకుంటూ ఈ దండకారణ్యంలో ఈ ప్రాంతానికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పెద్ద పుట్ట, ఆ పుట్టలో నుంచి చక్కటి బ్రహ్మాండమైన తేజస్సు, ఆ రంధ్రాల్లో నుంచి ఓం నమ శివాయ, ఓం శరవణ భవ అనేటువంటి మహత్తరమైన శబ్దం, నాదం వినబడుతూ ఉంటే ఆ అగస్త్యుల వారు ఇక్కడ ఏదో చాలా విశేషం ఉంది, పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు, విరోధమైన జంతువులు కూడా ఇక్కడ ఎంతో స్నేహంగా ఉన్నాయి. ఈ పుట్టలో నుంచి రంధ్రాల్లో నుంచి మంచి తేజస్సు, నమశివాయ శరవణ భవ అనే మంత్రం శబ్దం వస్తోంది. ఇక్కడ ఏదో మొత్తానికి చాలా విశేషం ఉంది అని పక్కన ఉన్న కృష్ణలో స్నానమాచరించి ఈ పుట్టకెదురుగా ఈ చెట్ల కింద కూర్చొని.